అదేవిధంగా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎనిమిదో తారీఖు పెద్దవడుగూరు మండలం పక్కన పామిడి మండల పరిధిలోని శ్రీ వీరభద్రేశ్వర స్వామి ఆలయ ఓపెనింగ్ ఉంది. ఈ కార్యక్రమాన్ని కూడా జిల్లా అధ్యక్షులు గారిని ఆహ్వానించడం జరిగింది. వారు కూడా వస్తారని ఆశిస్తున్నాం. అందరికీ ఇదే ఆహ్వానంగా భావించి అందరు రా హిందూ బంధువులందరూ హాజరు కావాలని కోరుకుంటున్నాం.
ఈరోజు ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినం అంటే ఆషామాషాగా కాదు, రామునిలో రాజసం, శివాజీలోని ధైర్యం, వివేకానందులోని ఓర్పు కలిగిన ముగ్గురు ఐక్యతలోనే ఒక నరేంద్ర మోడీ గారిని చూసుకొని మన భారతదేశం విశ్వగురుగా చేసే ప్రయత్నంలోనే ఆయన ప్రాణ త్యాగాలకైనా వెనకాడరని మేము భావిస్తూ ఆయన అను అడుగుజాడల్లోనే మా రాష్ట్ర పార్టీ కూడా అదే నడవడికతో పాటు మా జిల్లా అధ్యక్షులు రాజేష్ గారి ఆదేశాలతో మేము ఏ కార్యక్రమాన్నైనా చేయడానికి పామిడి బీజేపీ మండల కమిటీ సిద్ధంగా ఉన్నామని, అదేవిధంగా జరగబోయే ఎలక్షన్లో కూడా మేము ప్రతి గ్రామం నుంచి బీజేపీ మండల కమిటీని ఏర్పాటు చేశాం. ప్రతి నిలబెట్టిన ప్రతి కార్యకర్తని కూడా విజయవంతం చేసుకుని మా జిల్లా అధ్యక్షులకి రాష్ట్ర వ్యాప్తంగా గుర్తింపు వచ్చే విధంగా చేస్తామని చెప్తూ, అదేవిధంగా మేము అసెంబ్లీ వారీగా జరగబోయే ఎలక్షన్లో కూడా మూడు మండలాల్లో భారతీయ జనతా పార్టీ మేము బలంగా ఉన్నామనేది కారణం మేము విశ్వసిస్తూ జరగబోయే ఎలక్షన్లో మేము కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యేలని గెలిపించుకుంటామని ఈ సభావేదికగా హెచ్చరిస్తున్నాం. ఎందుకంటే ప్రపంచంలోనే అతిపెద్ద పార్టీ అయిన భారతీయ జనతా పార్టీలో మేము ఒక సభ్యులుగా ఉన్నాం. ఎవరికి ఎదిరేది కానీ బెదిరేది కానీ ఏది ఉండదు. మా నరేంద్ర మోడీ గారు ప్రపంచ నాయకం, నేను పెద్ద దొర అనుకుంటున్నా, ట్రంప్ గారికే తల వంచిన నాయకుడి పార్టీలో పనిచేస్తున్నాం. అలాంటి పార్టీ మా జిల్లా అధ్యక్షుల సారథ్యంలో ఎక్కడైనా ఏదైనా తెగించడానికి మేము సిద్ధంగా ఉన్నామని ఈ సభావేదికగా మాట్లాడుతూ ఈ అవకాశం ఇచ్చిన నా భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులకి, ఈ కార్యక్రమానికి అంత గొప్ప విజయవంతం చేసిన నా పామిడి మండల బీజేపీ కుటుంబ సభ్యులందరికీ, ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి జిల్లా అధ్యక్షులతో పాటు వారి కమిటీని తెచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున శిరస్సు వంచి నమస్కరిస్తూ భారత్ మాతాకి, భారత్ మాతాకి.
నరేంద్ర మోడీ గారి నాయకత్వం.